హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే రవ్వ vadiyalu చూసేయండి ఎట్లా చేసిన్నో. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయో. ఇప్పుడు ఎలా చేసుకుందామో చూద్దాము. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నా నేను. ఇలా పెద్దగున్న గిన్నె లాంటిది అయితేనే మంచిగా ఉంటుంది వడియాలకి. ఒక గ్లాస్కి ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. ఒక ఒకటికి ఎనిమిది అనమాట. ఇదైతే నేను ఒక ఆంధ్ర ఆంటీ నాకు రెసిపీస్ నేర్పించిందని చెప్తూ ఉంటా కదా ప్రతి వీడియోలో, ఆ ఆంటీయే నేర్పించింది. ఇది కూడా నా పెళ్ళైన కొత్తలో బాగా చేసేదాన్ని. ఇంకా మధ్యలో చిన్నపిల్లల అప్పుడు మర్చిపోయినా కానీ చేయడం, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిన ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి. అట్లా పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకొని అల్లం ముక్క తీసుకొని మిక్సీ పట్టుకొని రావాలి. అది చూడండి, అట్లా మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చగా. ఈ ఎండాకాలం అంటేనే vadiyalu పచ్చళ్ళు కదా. ఇప్పుడు మనం ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు ఉప్పు. ఇంకా నేను కొంచెం ఎసర్లాగా వచ్చాక ఆ రవ్వ స్లోగా పోసుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇంకా నేను పోస్తూ ఉంటే కలబెడతా ఉన్నా, కలబెట్టి దగ్గరుండి చూసుకోవాలి. ఇంకా మనము ఏ ఎట్లా ఏ టై ఏ టైంలో దించుకోవాలి అనేది కూడా చూపిస్తా చూడండి. అదిగో సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు. ఫటాఫట్ మనం పెట్టేసుకుంటే ఎండలో లేకపోతే ఇంకా మనం అయిపోయినట్టే. పొద్దు పొద్దున్నే ఇంకా నేను మా పెద్దోడు క్రికెట్కి వెళ్తాడు కాబట్టి పొద్దున్నే లేచిన నేను ఇంకా అప్పుడే అప్పటికే పెట్టేస్తున్నా. అదిగోండి అట్లా ఉడకబెట్టుకోవాలి మంచిగా. ఈ సమ్మర్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ vadiyalu పెట్టుకోవాలి అసలు, ఎందుకంటే బయట కొనుక్కోవడం ఎందుకు, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా అట్లా ఇట్లా మంచిగా పెట్టచ్చు కదా. ఇంకా నేను ఇంకా ఇందాక మిక్సీ పట్టుకున్నా కదా అల్లమున్ను పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకోవాలి. కొంతమంది వాటర్లో కూడా వేస్తారు, కొంతమంది దించే ముందు వేస్తారు, కొంతమంది మధ్యలో వేస్తారు. ఎట్లయినా వేసుకున్నా ఏం కాదు. కొంచెం దగ్గర ఉంటే బెస్ట్ ఇది ఉడుకుతున్నప్పుడు, ఎందుకంటే కరెక్ట్ టైంలో దించుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదు. మరీ మళ్ళీ ఎట్లా అంటే ఉడకకపోతే vadiyalu కొంతమందికి విరిగిపోతాయి, అందుకే సరిగ్గా ఉడకకపోతేనే ఉడు అవి విరిగిపోతాయి అన్నమాట. అందుకే అది ఇవి నేను ఎక్కువ చేసేదాన్ని ఈ రవ్వ వడియాలే, మళ్ళీ లేకపోతే మళ్ళీ అన్నంతో చేసేదాన్ని, అది కూడా చూపిస్తాను నేను. అదిగో ఈ ఈ ఇట్లా ఈ టెక్చర్ రావాలన్నమాట. అదిగోండి అట్లా నేను చల్లార పెట్టుకుంటున్నా.
ప్లాస్టిక్ కవర్లలో వేయను నేను, మన బెడ్షీట్ క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ల మీదనే వేస్తా. అది కూడా చూడండి, సూర్యుడు అయితే వచ్చేస్తున్నాడు, సూర్యభగవానుడు. ఇంకా మనం vadiyalu పెట్టేసుకుందాము. మంచిగా పైకి వెళ్ళిన స్లాబ్ పైకి, మేమైతే స్లాబ్ పైకి అంటాం, మేడ పైన అని కూడా అంటారు కదా కొంతమంది, మేమైతే స్లాబ్ పైన అని అంటాం. అదిగో మా పక్కన కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదా, అదే అనమాట. అట్లా బెడ్షీట్ మంచిగా వేసుకొని నీట్గా పరుచుకోవాలి, ముడతలు లేకుండా. అట్లా అటోటి ఇటోటి రాళ్ళు పెట్టుకుంటే కొంచెం ఎగరకుండా ఉంటుంది మనం కిందికి వెళ్ళాక కూడా. అట్లా స్పూన్తోని గరిటెతో అట్లా పెట్టుకోవాలి. కొంతమంది ఇట్లా పల్చగా వేస్తారు, నేనైతే ఇంకా అట్లనే వేసి వదిలిపెడతాను అనమాట. అట్లా అంటారు, నేనైతే అనను. కొంచెం పల్చగా వస్తాయి అనమాట అట్లా వేస్తే. ఇట్లా వేసినా అట్లా వేసినా ఏం కాదు, ఎట్లయినా వేసుకుంటే vadiyalu వడియాలలాగానే వస్తాయి, ఏం కాదు. ఇంకా ఇంట్లో కూడా పెట్టుకుంటున్నారు కొంతమంది అయితే. ఇంకా పైన అయితే కన్ ఎట్లా అంటే ఇంట్లో అంటే ఇక నాకు కొంచెం ఎండ రాదనమాట, కిచెన్లో వరకే వస్తుంది. సో అందులో వస్తుంది కానీ ఇంత పెద్ద బెడ్షీట్ వేయలేను, కొంచెం ఆఫే వేయాలి, ఇంకెందుకులే అనేసి పైన పెట్టేస్తున్నా. అది అట్లా పెట్టుకోవాలన్నమాట అన్నీ కూడా. ఇద్దరు ఉంటేనేమో ఫటాఫట్ పెట్టుకోవచ్చు, అందుకే రోజు కొన్ని వేస్తున్నా నేను, రోజు ఒక గ్లాసు రోజు ఒక గ్లాసు అట్లా ఒక క్యాన్ నింపుకుంటాను అనమాట ఈ సమ్మర్లో అయితే. ఇంకా ఈ ఎండని మనం యూజ్ చేసుకోవాలి కదా ఈ వడియాలకి, అందుకని అనమాట. నాకైతే చూడండి ఒక్క గ్లాస్కి హాఫ్ బెడ్షీటే వచ్చినాయి చూడండి అన్నీ. అందుకే కొన్ని కొన్ని వేస్తూ ఉంటాను అనమాట రోజు కొన్ని. చెప్పాను కదా ఆంధ్ర ఆంటీ, ఆ ఆంటీకి అయితే నిజంగా thanks చెప్పుకోవాలి, చాలా నేర్పించింది నాకైతే అసలు ఆ ఆంటీ. నిజంగా ఎప్పుడైనా కలిస్తే నేను ఆ వీడియోస్లో ఖచ్చితంగా చూపిస్తా ఆంటీని అయితే. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అట్లా తీసుకొచ్చిన నేను, చూడండి అదిగో అట్లా వచ్చేసినాయి, మంచిగా డ్రై అయిపోయినాయి. ఇంకా మనం బెడ్షీట్ మొత్తం రివర్స్లో వేసుకొని నీళ్ళు చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మనం తీసుకోవాలి. నీళ్ళు చల్లుకున్న వెమ్మటే కూడా తీసుకోవద్దు, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొద్దిసేపు ఆగాలన్నమాట వాటర్ చల్లుకున్నాక. కొత్తగా చేసే వాళ్ళకైతే భయం అవుతుంది, అమ్మో ఇట్లా వచ్చినాయి మళ్ళీ ఎట్లా ఎట్లా ఇవి వస్తాయా బెడ్షీట్కి మొత్తం బకెట్లో నానబెట్టాలని అనుకునేది నేను ఫస్ట్ కొత్తలో అయితే. నీళ్ళు జల్లుతూ వస్తాయమ్మా అని ఆంటీయే చెప్పేదనమాట మంచిగా. అప్పుడు ఇంతేనా ఇంత ఈజీనా అనిపించేది అసలు నాకైతే, మస్తు నేర్పించింది ఆంటీ. అదిగో చూడండి బెడ్షీట్ని పట్టుకొని లాగాలి, వస్తలేదు కదా అని అనుకోవద్దు, ఇట్లా లాగితే అదే వచ్చేస్తుంది, ఏం కాదు. కవర్ అయితేనేమో వచ్చేస్తాయి, కాకపోతే కవర్ మీద హెల్దీ కాదు కాబట్టి బెడ్షీట్స్ అయితేనే మంచిది, బెడ్షీట్ల మీదనే వేసుకోండి. అట్లా వచ్చేసేసి చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయో మంచిగా. కొంతమందికి డొప్పలు పోతాయి, ఎందుకు అంటే సరిగ్గా ఉడకలేదు అని అర్థం అనమాట. అయినా పోతే ఏం కాదు, మనం ఎట్లనైనా నూనెలో వేయించుకోవడమే. అదిగో చూడండి అట్లా వచ్చేసినాయి. ఒక టూ ఒక వన్ డే మళ్ళీ ఎండలో పెట్టుకుంటే బెస్ట్. నేను అట్లా ఫ్యాన్గా ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసిన నైట్ అంతా, మంచిగా వచ్చినాయి. ఇంకా మా నెక్స్ట్ డే వేయించేసిన, మస్తు అన్ని పచ్చిమిర్చి అన్నీ కూడా పర్ఫెక్ట్ సరిపోయినాయి అనమాట. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe. Thank you for watching. మీరు కూడా ఇంట్లోనే ఇంట్లో ఇట్లనే చేసుకోండి, బయట తేకండి.
appadalu.